Sir, welcome to Siti Vision channel.
Thank you, thank you sir, thank you sir.
ఒకసారి ఆయనతో చర్చ ప్రారంభించే ముందు ఒకసారి ఏవి చూద్దాం.
నమస్కారం
రవీందర్ గారు, సహజంగా ఏదైనా ఉద్యమాలు అయితే ఉంటాయో ఏదో ఒక లక్ష్యం పెట్టుకొని ఉద్యమాలు చేస్తారు. మీరు ఏదైతే పెట్టుకున్నారో cantonment వికాస్ మంచ్ అని ఒక సంఘం పెట్టుకున్నారు, దాంతో పోరాటాలు చేశారు. సుమారు 5-6 ఏళ్ళ పాటు సుదీర్ఘ పోరాటం చేశారు. సార్, మీ పోరాట ఫలితమో ప్రభుత్వం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వచ్చిన కదలిక పుణ్యమో కానీ సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఇప్పుడు GHMCలో విలీనం కాబోతుంది. ఆల్మోస్ట్ ప్రక్రియ కూడా ప్రారంభమైంది.
అవును సార్.
ముందు ఈ అసలు మీకు ఈ ఎప్పుడు ఈ ప్రారంభించారు మీ ఉద్యమము, దీని యొక్క పుట్టుపూర్వోత్తరాల గురించి చెప్పండి.
సార్, నేను cantonment born and brought up అండి. ఈ cantonment లో నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా చుట్టూ హైదరాబాద్ ఎంతో స్పీడ్గా డెవలప్ అవుతుంది, కానీ మాత్రము సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఏడేసిన గొంగళ ఆడనే ఉన్నది. చిన్న సివిక్ కమ్యూనిటీస్ గురించి మేము cantonment board చుట్టూ తిరగాల, cantonment board మెంబర్ల చుట్టూ తిరగాల, కేవలం సివిక్ కమ్యూనిటీస్ గురించి. సివిక్ కమ్యూనిటీస్ గురించే మేము ఈ విధంగా తిరిగితే రేపు పొద్దుగాల హైదరాబాద్తో ధీటుగా మేము అభివృద్ధి చెందాలంటే ఎప్పుడు చెందుతాం? కాబట్టి cantonment యాజ్ పర్ GHMC ఏ విధంగా డెవలప్ అవుతుందో ఆ విధంగా మా cantonment ప్రాంతం డెవలప్ కావాలా. రేపు పొద్దుగాల cantonment లో నివసిస్తున్న ప్రజలందరూ అభివృద్ధి పదంలో హైదరాబాద్తో ధీటుగా ముందుకు పోవాలంటే ఎట్లా అనేది మేము cantonment లో కొద్దిమంది మేధావి వర్గంతో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత ఎన్నో రికమెండేషన్స్ ఉన్నాయి. cantonment అభివృద్ధి చెందాలంటే ఎట్లా, 1955 నుంచి 55లో, 60స్లో, 70స్లో, 80స్లో, 90స్లో అప్ టు 2020 దాకా ఎన్నో రకాలుగా రికమెండేషన్స్ ఉన్నాయి. లోకల్ బాడీతో మర్జ్ అయితే మాత్రము ఈ cantonment అభివృద్ధి చెందుతుంది, లేకుంటే లేదు అనేసి. అదే టైంలో 2020 కొత్త బిల్లు cantonment కు తీసుకొస్తామని చెప్పేసి government of India proposals move చేసింది. దాని మీద అబ్జెక్షన్ సజెషన్స్ ఉంటే ఫైల్ చేయాలని చెప్పేసి cantonment ప్రజలందరికీ దేశవ్యాప్తంగా అప్పీల్ చేయడం జరిగింది.
1924ని రద్దు చేసి 2006 చట్టం తీసుకొచ్చి ఆ 2006 చట్టంతోనే 2020 దాకా మాకు ఎటువంటి అభివృద్ధి జరగలేదు. మళ్ళీ ఈ 2020 చట్టం తీసుకొచ్చి మళ్ళా దీంట్లో మార్పులు చేర్పులు చేస్తాము అని అంటే 2006లో ఒకటే మార్పు చేసిర్రు ఏంటంటే డీమ్డ్ మున్సిపల్ అన్నారు. Section 10 deemed municipal, local body ఏ విధంగా అయితే డెవలప్మెంట్ యాక్టివిటీస్లో అన్ని విధాలుగా ముంగడు పోతుందో ఇది కూడా అట్లనే పోతుంది. చట్టం 1924 రిపీల్ చేస్తూ 2006 తీసుకొచ్చామన్నారు. 2006 తీసుకొచ్చినప్పటికీ 2020 దాకా మాకు ఎటువంటి డెవలప్మెంట్ లేదు. ఏడేసిన గొంగళ ఆడనే ఉంది. మళ్ళీ 2020 తీసుకొస్తే ఏం మాకు న్యాయం జరుగుతుంది, ఏం అభివృద్ధి చెందుతాము, ఈ బ్రిటిష్ అడాప్ట్ రూల్స్ మా మీదకెంచిగా పోవా అని చెప్పేసి దీన్ని 1955 నుంచి 2020 దాకా ఆ బిల్ ప్రపోజ్ బిల్ వచ్చిన దాకా సుదీర్ఘంగా దాని మీద మేధావర్గం అంతా cantonment లో ఒక 15-20 మందిని దాని మీద పెద్ద ఎత్తున చర్చించిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు మేము ఒక రిక్వెస్ట్ మూవ్ చేసినాం. ఏంది అని అంటే ఈ రికమెండేషన్స్ అన్ని ఆధారంగా మీరు కొత్త బిల్లు తీసుకురావడం కాదు, మాకు ఈ cantonment ని లోకల్ బాడీలో మర్జ్ చేస్తేనే బాగా అనేసి ఆడికించి 2020 వాళ్ళ ప్రపోజల్ నుంచి మూవ్ అయిన ప్రాసెస్ స్టార్ట్ అయింది cantonment వికాస్ మంచ్ ఉద్యమం. ఇది మొత్తం దేశవ్యాప్తంగా మొత్తం 62 cantonment ల వ్యాప్తంగా అందరి మద్దతును కూడగట్టుకొని హైదరాబాద్ నుంచి హిమాచల్ దాకా, పంజాబ్ నుంచి ఉత్తరాఖండ్ దాకా మొత్తం 62 cantonment ల వ్యాప్తంగా అందరితోని డిస్కషన్స్, పెద్ద ఎత్తున వీడియో కాన్ఫరెన్స్ అది ఇది చేసి వాళ్ళందరి మద్దతు కూడా కట్టుకొని ఇవాళ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మేము చేసిన ఈ పోరాటానికి ఢిల్లీలో సైతం జంతర్ మంతర్ల ధర్నా కూడా చేయడం జరిగింది. అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ప్రపోజల్ తీసుకుంది. ప్రపోజల్ తీసుకొని కసోల్ అనే cantonment ని, హిమాచల్ ప్రదేశ్లో ఉన్న కసోల్ అనే cantonment ని పైలట్ ప్రాజెక్ట్ కింద వాళ్ళు దీన్ని ఎక్స్క్లూషన్ ఆఫ్ సివిల్ ఏరియా చేస్తే ఎట్లుంటుంది అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారు. జంతర్ మంతర్ ధర్నా తర్వాత తీసుకున్న తర్వాత దానికి వచ్చిన రెస్పాన్స్ని బట్టి యావత్ భారతదేశ వ్యాప్తంగా అన్ని స్టేట్ గవర్నమెంట్స్కి ఒక ప్రపోజ్డ్ మొలాలిటీస్ పంపించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వాల ఒపీనియన్ గురించి. లాస్ట్ టైం బీఆర్ఎస్ గవర్నమెంట్లో వాళ్ళు ఏదైతే పంపించిన ఒపీనియన్స్కి వాళ్ళు ఎన్ఓసి ఇవ్వడం జరిగింది. ఆడికించి షురు అయింది ప్రాసెస్. ఇవాళ ప్రాసెస్ నిజానికి మొత్తం కంప్లీట్ అయ్యి మర్జర్ ఒక్క ఆర్డర్ వస్తే మేము GHMCతో విలీనం అవుతాం, యాజ్ పర్ హైదరాబాద్తో ధీటుగా డెవలప్మెంట్ అవుతాం. ఇదే అండి.
Right sir. Cantonment ఇప్పుడు ప్రజెంట్ సికింద్రాబాద్ cantonment.